హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నా. మీరు బాగుండాలని ఈ వేసవి కాలంలో ఒక రోజు మా ఇంటి దగ్గర ఒక చీమలు కనబడ్డాయి. దాని విలువ, దాని యొక్క కష్టం, దాని యొక్క పద్ధతి, దాని యొక్క విధానం నేను నేర్చుకున్నాను. నేను అవిటిని చూసి నేను నేర్చుకున్నా గనక మీకు దాని ద్వారా చీమలు నేర్పే నాలుగు పాఠాలు మీకు చెప్తా. మనకు జీవిత పాఠాలు, జీవిత సత్యాలు, జీవితం ఎలా గుణపాఠాలు మనకు నేర్పుతాయో ఆ చీమల ద్వారా మనం నేర్చుకుందాం నాలుగు పాఠాలు. మొదటో పాఠం, చీమలు ఏ చీమ అయినా సరే కష్టపడి పనిచేస్తాయి. అవి చీమ ఎంత కష్టపడుతుందంటే చాలా కష్టపడుతుంది. ఆ చీమ కొంచెం ఉంటది, కానీ నేను నిన్నటి రోజున ఒక అన్నం మెతుకుని దానికంటే బరువు ఉన్నది, అయినా దానికోసం ఆ చీమ అన్నమును తీసుకొని, ఒక అన్నం మెతుకును తీసుకొని దాన్ని బలవంతంగా బలవంతంగా ముందుకు తీసుకెళ్తున్నది. అది ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియదు. దానికి ఆహారం కోసం అది ఎంత కష్టపడుతుందంటే అంత కష్టపడుతుంది. చీమ ద్వారా మనం నేర్చుకున్న నేనేందంటే అది నిజంగా అది ఎంత కష్టపడుతుంది. అందుకోసమే వేమన అంటాడు, కష్ట జీవులే చరిత్ర నిర్మాతలు. కష్టపడ్డ వాళ్ళు చరిత్రను నిర్మిస్తారు, కష్టపడ్డవారు చరిత్రలో సృష్టిస్తారు. కష్టపడ్డ వారు మాత్రమే ప్రపంచంలో ఉన్నతమైన స్థాయిలో ఉన్నతమైన వ్యక్తులుగా, ఉన్నతమైన వ్యక్తిగా తయారవుతారు. ఎలాగంటే చీమలాగా కష్టపడ్డ వాళ్ళు మాత్రమే. ఎందుకంటే చీమ అంత కష్టపడుతుంది. చీమ ద్వారా మనం నేర్చుకోవాలి మనం కష్టపడడం. చీమ ద్వారా మనం నేర్చుకోవాలి జీవిత పాఠం. కుటుంబ పోషణ కోసం ఎంతైనా కష్టపడాలి. చీమ చిన్నదే, కానీ దాని తెలివి వల్ల అది ఎంత కష్టపడుతుందంటే, ఇది వేసవి కాలం గనక, సెలవులు గనక మీ ముందుకు చీమ నేర్పే పాఠాలు, జీవిత పాఠాలు మీ ముందుకు తీసుకొస్తున్నా. అదే నిజమైన జీవిత పాఠాలు నేర్పుతున్నది. నాలుగు పాఠాలు నేర్పుతుంది. మొదటోది, మనము కష్టపడి పని చేస్తుంది. అది ఎంత చిన్నది కానీ పెద్ద వస్తువుని, పెద్ద ఆహారాన్ని అది దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ వెళ్తది. దానికి సరిపోకుండా నేను దాని కాళ్ళను చూసినా చాలా కష్టపడి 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 ముందుకు తీసుకెళ్ళింది. అలాగనే మనం కుటుంబ బాధ్యతని, కుటుంబ వ్యవస్థలో ప్రతి ఒక్క యవ్వనుడు, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క యువతి కష్టపడే పద్ధతిని మనం నేర్చుకుంటే మనం బాగుపడతాము. వేమనన్నట్టుగా మనం కష్టపడితే చరిత్రలో ఉంటాము, జీవితంలో గెలుస్తాము, చరిత్రలో నిలబడతాము. అందుకోసమే ప్రతి యువత ఇది నేర్చుకోవాలి. చీమ నేర్పుతుంది మనకు పాఠము, పని చేయమని. నీ శక్తికి మించి నువ్వు పని చేస్తే నీకు ఏదైనా సాధ్యమవుతుందని చీమ నేర్పుతున్నది. చీమ నేర్పుతున్నది మనము ఎంత కష్టపడితే అంత ఉపయోగమని. రాబోయే రోజుల్లో అది అన్నము జమ చేసుకుంటుండొచ్చు, అది మనకు తెలియదు అని అది ఎంత కష్టపడుతుందో ఆ చీమ నేర్పుతుంది గనక ఆ చీమ వల్ల మనము నేర్చుకోవాలి. మనకు ఎంతో తెలివైన మెదడుంది, మనకు దానికంటే ఎంతో మాట్లాడే శక్తి అన్ని మనకున్న సోమరిలాగా ఉంటున్నారు. చీమ నేర్పుతుంది పండుకోమని చెప్పలేదు, చీమ నేర్పుతున్నది లేవాలని, చీమ నేర్పుతున్నది కష్టపడమని, చీమ నేర్పుతున్నది మనకు శక్తికి మించి పని చేయమని. సోమరులు ఈ రోజుల్లో తల్లిదండ్రులకు భారమవుతున్నారు. యువత యువకులు అయ్యవలు చేసి పెడితే తిని కూర్చుంటున్నారు. అయ్యవలు కష్టపడితే కొడుకు దర్జాగా తిరుగుతున్నాడు బైకుల మీద. అయ్యవ కష్టాలను మీరు గుర్తించండి. మనము కూడా వాళ్లకు సపోర్ట్ అయితే మనము ముందుకు గెలుస్తాం, చరిత్రలో నిలబడేటట్టు తయారైతాం. ఎప్పుడు అంటే చీమ వల్ల మనం నేర్చుకున్నప్పుడే, చీమ వల్ల మనము దాని ద్వారా మనం పాఠం నేర్చుకున్నప్పుడే ఖచ్చితంగా సక్సెస్ వంతులమవుతామని నేను ఈ చీమ వల్ల ఒక్కటో పాఠమును మీ ముందు పెడుతున్నాను. దయచేసి మనం కష్టపడదాం, తల్లిదండ్రులకు ఉపయోగకరంగా ఉందాం, మన గ్రామంకు, మన కుటుంబ వ్యవస్థకు, ఒక జిల్లాకు ఆదర్శంగా నిలబడదాం. ఎప్పుడు సాధ్యమవుతుందంటే చీమ వల్ల నేర్చుకున్నప్పుడే మనకు సాధ్యమవుతుంది. చీమ వల్ల మనం కష్టప్పుడు కష్టపడ్డప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని నేను భావిస్తున్నాను. దయచేసి తల్లిదండ్రులకు మీరు భారం కావద్దు, వాళ్లకు సపోర్ట్ చేయండి, కష్టపడండి, ముందుకెళ్ళండి, మీదే విజయం. Thank you. జై హింద్.